ఎన్ఎస్టీవీ, నేను మీ కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తపస్వి శ్రీ యోగి సిద్ధార్థ రామయ్య సిద్ధాశ్రమానికి మనం వచ్చామండి. ఇక్కడ గురువుగారు మల్లిసాల స్వామీజీ ఆ పేరు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. గురువుగారు, ఆహారంతోనే ఆరోగ్యం అంటారు కదా, మనం ఎటువంటి ఆహారం తీసుకుంటే బాగుంటుంది? అలాగే వాతం, పిత్తం, కఫం అని అంటారు కదా, ముఖ్యంగా అవి మన శరీరంలోని ఎటువంటి ముఖ్య పాత్రలు వహిస్తాయి అని చెప్పేసి, అవి ఆయుర్వేద శాస్త్రంలోని ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయంటారో దానికోసం ఏమన్నా చెప్తారా?
ఆరోగ్య శాస్త్రంలోనే కాదు, ఆధ్యాత్మిక శాస్త్రంలోనూ కూడా దానికి జోడించి ఉండేలాగా చెప్పారు. ఇప్పుడు మనకు భగవద్గీతలో కూడా యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అని చెప్తారు. అంటే ఆధ్యాత్మిక పరంగా చూసినట్లయితే మన కపవాత పిత్తాదులను నిరోధించడానికి కృష్ణుడు ఏం చెప్తారంటే అర్ధ భోజనం చేయమన్నారు. అర్ధ రూపాయి భోజనము రూపాయికి అర్ధ రూపాయి భోజనం చేస్తే పావలా నీళ్లు పోయమన్నారు, మిగతా పావలా వంతు ఖాళీగా ఉంచమన్నారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఘన పదార్థం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ద్రవ పదార్థం, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీగా ఉంచు అని అన్నారు. అలా చేసే వ్యక్తికి కానీ సాధకుడికి కానీ ఆ లెక్కను పాటిస్తే వాళ్లకు మంచి ఆరోగ్యము, డైజెషన్ పవర్ ఉంటుంది, మంచి అరుగుదల ఉంటుంది, మంచి చురుకుదనం ఉంటుంది. వాడు భోజనం చేసిన తర్వాత కూడా నాలుగు కిలోమీటర్లు నడవాలంటే ఏం కాకుండా నడిచిపోగలుగుతాడు. ఎందుకంటే అన్ని అనుకూలంగా శరీరం సహకరిస్తుంది. ఏమ్మా ఆ కొలత లేకుండా రూపాయికి రూపాయి శాతం, నూటికి నూటి శాతం, హండ్రెడ్ పర్సెంట్ పొట్టకి ఏలు కందిలా తిన్నాడంటే ఆ భుక్తాయాసంలో ప్రాణాన్ని కూడా కోల్పోవడానికి అవకాశం ఉంది. భుక్తాయాసం వల్ల ఎందుకు ప్రాణం కోల్పోతారు అంటే ఏలు కందేలాగా గ్యాప్ లేకుండా అన్నం ఆ వాడికి ఇష్టమైందని చెప్పి కూరేస్తే లోపల ఈ ప్రాణవాయువు సంచరించడానికి, ఆ శ్వాస సంచరించడానికి ఖాళీ లేక ఆ ఉక్కిరి పిక్కిరి అయిపోయి ప్రాణాన్ని వదిలేస్తాడు. అందుచేతన ఆ విధంగా ఈ ఆధ్యాత్మిక పరంగా సాధన ద్వారా అతడు ఈ మార్గాన్ని ఆచరించి ఈ రకమైనటువంటి ఆహార వ్యవహారాలను పాటిస్తే వాడు చక్కగా ఈ కపవాత పిత్తాలని నిరోధించగలుగుతారు. నిరోధించకుండా అవే నిరోధింపబడిపోతాయి, అవి ప్రబలం అవే అవకాశమే లేకుండా పోతుంది. ఒకటి. రెండోది, ఆ వారు అంటే మీకు ఆధ్యాత్మిక పరంగా అనుకున్నాం కదా, ఇప్పుడు ఆయుర్వేద పరంగా దాన్ని కొండను పట్టి కొండను తవ్వి ఎలకను పట్టనక్కర్లేదు. చాలా చాలా సింపుల్ రెమెడీ అనమాట. కపాన్ని నిరోధింపజేయడానికి ఉసిరికాయ ఉన్నది.
వాతాన్ని నిరోధింపజేయడానికి కరక్కాయ ఉన్నది, పిత్తాన్ని నిరోధింపజేయడానికి తానికాయ ఉన్నది.
వా
ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, ఈ మూడింటిల్ని అంటే ఉసిరి పప్పుని ఒక హండ్రెడ్ గ్రామ్స్, తానికాయ పప్పుని ఫిఫ్టీ గ్రామ్స్, కరక్కాయ పెచ్చుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇది కలిపితే అంటే ఫలానికి రెట్టింపు అన్నమాట. దీన్ని త్రిఫలం అని అంటారు. ఈ మూ నేను చెప్పిన కొలత ప్రకారంగా ఈ మూడు భాగాలను తీసుకుని, మూడు ఫలాల్ని తీసుకుని ప్రతినిత్యము ఒక గ్లాసుడు నీళ్ళల్లో ఒక స్పూను గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూను పౌడర్ కలుపుకొని అతను ప్రతినిత్యం తాగితే దాని వలన కలిగినటువంటి ప్రయోజనాలు ఎన్నున్నాయి తెలిసిన? ముఖ్యంగా మీ ఆడవాళ్ళకు జుట్టు ఊడదు, ఏ కంటి సమస్యలు రావు, కంటి చూపు మెరుగు మెరుగుపడుతుంది, తర్వాత జీర్ణ సమస్య మెరుగుపడుతుంది, తర్వాత శరీరంలో ఎలాంటి కపవాత పిత్తాదులు ప్రబలం కావు, వాటిని అనిశిస్తుంది, క్యాన్సర్ కణాలు పుట్టవు ఏరా తల్లి. తర్వాత మీకు ఈ షుగరు లెవెలు పెరగకుండా ఉంటుంది, అప్ అండ్ డౌన్ అవ్వకుండా చేస్తుంది, సాఫీగా విరోచనం అవుతుంది. ఈ పొట్టలో ప్రేగుల్లో నిలవ ఉండేటువంటి ఆ మలాన్ని బయటకు తోసేస్తుంది, ఆ వర్మ్స్ అంటే పుట్టకుండా చేస్తుంది, పట్టకుండా చేస్తుంది. ఇన్ని ప్రయోజనాలున్న ఆ త్రిఫల చూర్ణాన్ని ఎవరో విదేశీయులు కనిపెట్టి క్యాన్సర్ను కూడా నిరోధిస్తుంది త్రిఫల చూర్ణం అని మనకు చెప్పే పరిస్థితిలో మనం ఉన్నాం.
శ్రీకృష్ణుడు భగవద్గీతలోని తెలియజేసినటువంటి కర్మయోగం గురించి తెలియజేయండి గురువుగారు.
పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది యోగాలు చెప్పారు, అనేక రకాల పద్ధతులు చెప్పారు. వీటన్నింటిలోనూ కర్మయోగము, జ్ఞానయోగము రెండు కూడా చాలా గొప్పవి అని చెప్పారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మ. అంటే కర్మ అంటే చాలామంది ప్రపంచం అంతా ఏమనుకుంటుంది అంటే, అరే నా మీద ఒక పిడుగు పడింది, లేకపోతే ఒక చెట్టు కొమ్మ పడింది, చెట్టు పడింది, సంసార బాధలు పడినాయి, కష్టాలు పడ్డాయి, వ్యాధులు పడ్డాయి, ఇదంతా నా కర్మ అని అనుకుంటారు. అసలు కర్మ అంటే స్వామి శివానంద పరమహంస వారు ఈ కర్మ అనే పదానికి చాలా మంచి నిర్వచనం చెప్పారు. వారు సిద్ధవేదం అని ఒక గ్రంథం రాశారు. ఆ గ్రంథంలో కర్మ అంటే ప్రాణము అని అన్నారు. కృష్ణుడు కూడా ఆ ప్రాణాన్ని ఉద్దేశించి కర్మయోగం చెప్పారు. కర్మ అంటే కాలు, చెయ్యి, నోరు, ఛాతీ, పొట్ట, ఈ శరీరంలో ఏ భాగము కాదు. వీటన్నింటినీ ఉద్దేశింపచేసి ఈ అవయవాలన్నింటినీ కూడా తేజోవంతంగా ప్రకాశింపచేసేటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉన్నదో ఆ ప్రాణమే కర్మ, ఆ ప్రాణమే జీవుడు, ఆ ప్రాణమే ఆత్మ. కనుక ఈ ప్రాణము శరీరంలో నుంచి బయటికి ఒక్కసారి వెళ్ళిపోతే ఈ శరీరం ఏమైనా చెయ్యగలదా? ఉదాహరణకు కోమాలో ఉన్న పేషెంట్ ఏమైనా చేయగలడా? ఏమి చేయలేడు. అలాగని వాడు లేడా? ఉన్నాడు. అందువలన కర్మ అంటే మన శరీరంలో ఉండేటువంటి ప్రాణము అవయవాల ద్వారా, మాట్లాడేటప్పుడు నోటి ద్వారా, వాసన చూసేటప్పుడు ముక్కు ద్వారా, చూసే దృశ్యాన్ని చూసేటప్పుడు కంటి ద్వారా, వినేటప్పుడు చెవుల ద్వారా, స్పర్శించేటప్పుడు చర్మం ద్వారా, అలాగన ఈ శరీరంలో అన్ని అవయవాలను లోపలుండి ఆ జీవుడు ఉద్దేశింపచేసి అన్ని పనులు చేసేది జీవుడైనటువంటి ప్రాణమే. ఆ ప్రాణము విడిచిపెట్టి శరీరాన్ని వెళ్ళిపోయినప్పుడు ఈ శరీరం ఏమీ చేయలేదు కాబట్టి ఇక్కడ అన్ని పనులు చేసేది ప్రాణమే కాబట్టి ఇక్కడ కర్మ అంటే ప్రాణము. ఆ ప్రాణంతో కుండలీన్యాం సముద్భూతం గాయత్రీ ప్రాణధారిణి ప్రాణవిద్యే మహావిద్య యస్తం వేద సవేదవేత్త. అంటే ఇక్కడ గాయత్రి అంటే ప్రాణమనియు, ఆ ప్రాణం చేతే ఎవరు విద్యను అంటే ఆ ప్రాణాన్ని శరీరంలోనే అంతర్ముఖం చేయగా నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాంటి అభ్యాసం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా చేసే అభ్యోగమే కర్మయోగము. అంటే కర్మ అంటే ప్రాణం. ఆ ప్రాణంతో ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళు కర్మయోగులు. అందుకే నీవు కర్మయోగివి కా అర్జున అని చెప్తారు. ఇప్పుడు గాయత్రి మంత్రము, గాయత్రి ఆ గాయత్రి మంత్రమే చెప్తుంది ఏమని? కుండలీన్యాం సముద్భూతం. కుండలిని అంటే శరీరంలో ప్రవేశించినటువంటి ఒక భూతము అంటే ప్రాణం. గాయత్రి ప్రాణధారిణి. గాయత్రి అంటే ఎవరు? ఒక ప్రాణధారణ, ప్రాణధారణే గాయత్రి. ఇందులో గాయత్రి అనే మంత్రాలు చాలా ఉన్నాయి. వశిష్ఠ గాయత్రి ఉంది, విశ్వామిత్ర గాయత్రి ఉంది, అదే అజప గాయత్రి ఉంది, జప గాయత్రి ఉంది. అలాగన ఈ గాయత్రి అనేటువంటి ప్రాణాన్ని ఎవరైతే తెలుసుకుని దాని యొక్క ఉనికిని గురుముఖతః తెలుసుకుని లోపల నుండి లోపలనే ప్రాణాన్ని ద్వారా అభ్యాసం చేసి ఎవరైతే ప్రాణాన్ని లోపల అంతర్ముఖం లయింపచేస్తారో ముషుకందుల్లాగా వారికి తప్పనిసరిగా మోక్షం కలుగుతుంది. కర్మయోగులకు తప్ప, మీకు సాంఖ్యయోగులకు తప్ప ఇంకా ఈ లోకంలో ఎవరికి ముక్తి అనేది దొరకదు సుమా అని ఆ దాని యొక్క అర్థం అన్నమాట. సంశయం తీరిందా?
ఆ, మీరు ఏ ధ్యాన సాధనను ఉపదేశిస్తారు? దాని వలన ప్రయోజనం ఏమిటండి?
ఏ సాధన అంటే నేను చెప్పేటువంటి సాధన అంటే ఇది ఒక విద్య. ఈ విద్యను ఊహొచ్చినటువంటి ఆరు సంవత్సరాల పిల్లల కాడి నుంచి తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడి వరకు సాధన చేయవచ్చును. చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ఈ విద్య ఇది. ఈ విద్య ఎక్కడి నుంచో పుక్కుడు పురాణాల నుంచి లేకపోతే సొంత కవిత్వం నుంచి పుట్టినటువంటి విద్య కాదు. జితేంద్రియ మనోబుద్ధికి మునిర్మోక్షపరాయణ విగతేచ్ఛా భయక్రోధో యస్ సదా ముక్త ఏవ సహ. వాడు సదా ముక్తుడే. ఎవడు దృష్టిని భ్రూమధ్యాన్ని నిలిపి ప్రాణాపాన వాయువులను స్తంభింపజేసి మనసును బుద్ధిని స్వాధీనమనర్చుకుని ఎవడు మోక్షాసక్తుడై అభ్యసిస్తాడో వాడు సదా ముక్తుడే అర్జున అని భగవద్గీతలో చెప్పబడింది. ఆకుంచనైన కుండలీన్యాం కవాటమద్ఘాట్య మోక్షద్వార విభేదయేత్. ఆకుంచనం ప్రాణాన్ని గతాగతము చేసి ఆకుంచనము చేసి ఈ ప్రాణాన్ని బ్రహ్మరంధ్రం గుండా మీదకు తీసుకువెళ్ళి ఊర్ధ్వ సుషుమ్నాలోంచి ఎవరైతే లయింప చేస్తారో వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది అర్జున అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లుగా ఈ ఉపనిషత్తు చెప్తుంది. అలాగనే అనేక ఉపనిషత్తులు, వేదాలు చైతన్యం వినాకించన్నాస్థితి, సాక్షాత్కార అనుభవం జ్ఞానం, నానాత్మభేద కల్పిత జ్ఞానం అజ్ఞానం, అభేద దర్శనం జ్ఞానం. గనుక అభేద దర్శనం అంటే భేదం లేని అభేద దర్శనం ఎవరైతే చేసుకోగలుగుతారో తన లోపల నుండి ప్రాణాపాన గతాగతముల ద్వారా ఈ ప్రాణాన్ని అంతర్ముఖం చేసి ఎవరైతే ఆ లయింప చేస్తారో వారికి చక్కనైనటువంటి జ్ఞానం కలుగుతున్నది, మంచి ఆరోగ్యం కలుగుతున్నది, మంచి ఆ బుద్ధి సద్బుద్ధి కలుగుతుంది, సన్మార్గం వస్తున్నది, ఎదుటి వారిని హింసించే గుణం కంప్లీట్గా నశించిపోతుంది, చివరకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి అటువంటి విద్య, ఉపనిషత్తులు, వేదాలు, ఓ దర్శనాలు, అనేక గీతలు, శివగీత, శివ సంహిత, ఆ శంకర భాష్యాలు ఎన్ని చూసినప్పటికీ ప్రమాణంతో కూడుకున్నటువంటి విద్యే ఈ యొక్క ప్రాణ విద్య. ఈ ప్రాణ విద్యను అభ్యసిస్తే ఎలాంటి వారికైనా సరే మోక్ష ప్రాప్తి, మనశ్శాంతి కలుగుతుంది. దీని ద్వారా చదువుకునే పిల్లలకు మంచి జ్ఞానం కలుగుతుంది, మంచి గ్రిప్ వస్తుంది, మనోధైర్యం వస్తుంది. అలాగనే ఒక డాక్టర్ అయి ఉన్నవాడు ఈ అభ్యాసం చేస్తే వాడికి మంచి ధైర్యం వస్తుంది, మంచి వికా బుద్ధి వికాసం కలుగుతున్నది. అలాగనే ఒక ఒక ఐఏఎస్ చదివిన వాళ్ళు కానీ, లేదంటే ఒక ఎల్ఎల్బి చదివిన వాళ్ళకి కానీ, లేదంటే ఒక రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా ఎదగాలనుకున్న వాళ్ళు ఈ యొక్క సాధన చేస్తే వాళ్ళకు సూక్ష్మ బుద్ధి, సూక్ష్మ జ్ఞానం కలిగి వాళ్ళ భవిష్యత్తు మూడు పూలు ఆరు కాయలుగా వికసిస్తుంది. అందుకే ఎవరైనా సరే యోగ మార్గాన్ని అభ్యసించిన వారు, నా మార్గాన్ని అభ్యసించిన వారు, ఈ శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని ఎవరైతే ఈ మార్గాన్ని గురుముఖత తెలుసుకుని సాధన చేస్తారో వారికి ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద అన్నీ పుష్కలంగా కలుగుతాయని మనకు శాస్త్ర ప్రమాణం ఉన్నది. అంతే తల్లి.
గురువుగారు చాలా చోట్ల చూసామండి, చాలా మంది గురువులు పట్టు పీతాంబరలు పీతాంబరులు కట్టుకోవడం, అలాగే ఒంటి నిండా ఆభరణాలు ధరించుకోవడం, రకరకాలుగా ఎంతో చూడడానికి ఏదో నిండు కుండలాగా తయారవుతూ ఉంటారు కదా. మీ మరి మీరు ఇంత సింపుల్గా, ఇంత కౌపీనంతో ఇంత ఎలా ఉన్నారు, ఇంత సింపుల్గా? అసలు దానికి దీనికి అసలు ఏం అర్థం కావట్లేదు నాకు.
ఏమి లేదురా, నేను ఎప్పుడు విరక్తిగా ఉంటాను, విరక్తి భావనలోనే ఉంటాను. ఈ విరక్తి ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి మొదలైంది అంటే అది నా యొక్క సాధనలోనే మొదలైంది. ఎందుకు అంటే ఆ సాధనలో ఇంద్రియాలను జయించి, ఈ అలంకారం అనేది కూడా ఒక ఇంద్రియమే కదా, కనుక ఇంద్రియాలను జయించి ఎవరైతే సమస్తాన్ని విరక్త భావంతో చూసి, అంటే కోరిక రహితంగా ఎవరైతే ఉండగలుగుతారో వారికి ప్రశాంతత అనేది లభిస్తున్నదని వేమన గారు కూడా చెప్తారు. మొదట బట్ట లేదు, తుదను లేదు, నడుమ బట్టగట్టి నగుబాటు ఏలరా విశ్వదాభిరామ వినురవేమ. నీకు పుట్టినప్పుడు లేదు, చచ్చినప్పుడు లేదు, మధ్యలో నీ అంగదేహాన్ని కప్పుకోవడానికి ఏదో కాస్త గుడ్డపీలుగు చాలు కదా, ఇన్ని ఆభరణాలు నాకెందుకనే భావన, విరక్తి భావనతో ఎప్పుడూ ఉంటాను నేను. అందుచేతన ఈ కౌపీన ధారణ, కౌపీనం అని అన్నావు కాబట్టి ఈ కౌపీనంతో ఎవరైతే ఏ సాధకుడైతే సంచరిస్తాడో, మెలుగుతాడో, ఆ కౌపీన ధారణ ఎవరైతే ధరిస్తారో వారు జగద్గురుడు శంకరాచార్యులు వారు ఏం చెప్తారంటే కౌపీనవంత కలుభాగ్యవంత, ఎవరైతే కౌపీనం ధరించినటువంటి యతీశ్వరుడు నీకు ఎదురయ్యాడో నువ్వు అటు ఇటు ఆలోచించే సంశయం కూడా లేకుండా సాష్టాంగ నమస్కారం చేస్తే నీకు వంద సార్లు కాశీ వెళ్ళొచ్చినంత ఫలితాన్ని నువ్వు పొందుతావు సుమా, ఆయన అనుగ్రహం నువ్వు పొందగలిగితే అని చెప్పారు.
ఈ తల్లి మహాత్ములందరూ కూడా ఏమీ లేదు, వస్త్రధారణ ఏదీ లేదు, మనం కావాలనుకుంటే ఏదైనా వస్తుంది, అక్కర్లేదనుకుంటే ఏదీ లేదు. కాబట్టి నేను ఎప్పుడూ నిరాడంబర భావంతో నా దేహమే నాకు బరువు కింద భావిస్తున్నప్పుడు ఈ వస్త్రాలు నాకు ఎందుకనే భావనతో నేను ఆ కౌపీనంలోనే ఉంటాను.
మీరు ఈ సాధనను సంసారంలో ఉండి సాగిస్తున్నారా, చేస్తున్నారా సాధన, లేకపోతే సంసారంని పక్కన పెట్టి పిల్లల్ని భార్యని అంటూ సంసారాన్ని పక్కన పెట్టి కూడా సాగిస్తున్నారా?
మంచి ప్రశ్న.
చెప్పండి.
సంసారము అంటే ఇక్కడ ఒక భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, వ్యాపారము, భూమి, పుట్ట, ఇది కాదు. సంసారము అంటే నాకు తెలిసినటువంటి సంసారము ఆధ్యాత్మిక సంసారమే. ఆధ్యాత్మిక అంటే ఇక్కడ ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, ఇవన్నీ కూడా ఇంద్రియాలే. ఈ ఇంద్రియాలు అనేక రకాల ప్రలోభాలు పెడుతూ ఉంటాయి. ఆ వాటి ప్రలోభాలకు లొంగి ముందుకు నడిచే వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఇంద్రియలోలుడు అని చెప్తారు. కాబట్టి ఇక్కడ సంసారము అంటే భార్యతో కాపురం చేస్తేనే సంసారం అని కాదు. ఇప్పుడు నేను దగ్గర ఇంచుమించు నా పిల్లలు చిన్నపిల్లలప్పుడే నేను తపస్సుకు వెళ్ళిపోయాను. అప్పటి నుంచి నేను తపస్సు చేసి సాధన చేసుకుంటూనే ఉన్నాను. నా భార్య పిల్లలను సంరక్షిస్తూనే ఉన్నాను. నేను వెళ్ళిపోయాను కదా, నేను సన్యసించాను కదా, మరి నేను ఎవరికి సంబంధం లేదు, ఎవరిని చూసి అవసరం లేదు నాకు, సన్యాసికి సంసారం ఏంటి అనే భావన, నా ఉద్దేశం నాలో ఏమాత్రం కూడా లేవు. ఎందుకంటే నేను వాళ్ళని ఈ లోకంలోనికి తీసుకొచ్చాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను కన్నాను కాబట్టి వాళ్ళకు ఒక ఇంటి దారి చూపించాల, వాళ్ళని వాళ్ళని తీర్చిదిద్దాల, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చెయ్యాలా అని చెప్పి పిల్లల్ని చదివించాను, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశాను. నేను నా సాధన చేసుకుంటూనే ఉన్నాను. ఈనాటికి అది కాస్త ఇంకా ఎక్కువ ఫలించింది. నేను ఏదో చేస్తున్నా అని చెప్పి పది మంది నా దగ్గరికి రావడం, ఈ విద్యను వాళ్ళు నేర్చుకుని అభ్యసించడం, ఇప్పుడు కొంచెం చాలా హాలాగలంగా ఎంతోమంది రావడం, చేయడం, పోవడం, ఇదంతా ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, అనేక రాష్ట్రాలకు కూడా, అనేక విదేశాల వాళ్ళు కూడా, అమెరికా, జర్మనీ, జపాన్ వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. నన్ను ఫోన్లోనే మంచి కుశలత అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు. చాలా ఆనందంగానే సాగుతుంది. అయితే భార్య పిల్లల్ని ఎప్పుడు విడిచిపెట్టి బయటికి పోయే అవసరము ఈ సాధన దగ్గర అక్కరలేదు.
ఇప్పుడు నేను నేర్పే వాళ్ళందరూ కూడా భార్య పిల్లలు ఉన్న వాళ్ళే, సంసారం చేసుకునే వాళ్ళే, ఉద్యోగం చేసుకునే వాళ్ళే, చదువుకునే పిల్లలు కూడా నా దగ్గర వచ్చి నేర్చుకుంటున్నారు. కాబట్టి ఈ సంసారానికి సాధనకి ఎట్టి సంబంధం లేదు తల్లి. ఎప్పుడు ఎవరైనా, ఏ ఆడవాళ్ళే కాదు మగవాళ్ళే కాదు, ఎవరైనా సాధన చేసుకోవచ్చు. భార్య పిల్లలు విడిచిపెట్టక్కర్లేదు, వృత్తులు మానేయక్కర్లేదు, వ్యాపారాలు మానేయక్కర్లేదు, ఉద్యోగాలు మానేయక్కర్లేదు. హాయిగా ఉద్యోగం చేసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, ఇంట్లో సంసారం చేసుకోవచ్చు, ఉదయం సాయంత్రం సాధన చేసుకోవచ్చు, అంతే.
ఓకే. అండర్ గ్రౌండ్ ఎందుకు నిర్మించారండి? కారణాలు ఏంటి చెప్తారు?
కారణాల కారణాలంటే అవి పెద్దగా ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే ఇది గో కాకినాడ నుండి భద్రాచలం వెళ్ళేటువంటి ఆ థర్టీ టూ ఫీట్ రోడ్డు కదా. ఈ రోడ్డు పక్కన ఆశ్రమం ఉండడం వలన ఎవరైనా రావడానికి సులువుగా ఉంటుంది. ఆ ఐడెంటిఫికేషన్ చేసి, ఆ అడ్రస్ ఐడెంటిఫికేషన్ చేసి రావడానికి కూడా చాలా ఈ సులువుగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ సాధన చేసుకుందామని కూర్చునేటప్పటికి నేను ఇరవై రెండు వేల సంవత్సరంలో కూర్చున్నప్పుడు ఇన్ని వాహనాలు లేవు, కానీ ఆటోలు అంటే ఏంటో తెలియవు అప్పుడు. అలాగన ప్రశాంతంగా ఉండేది అప్పుడు. నేను ఏ పక్కన ఏ చెట్టు కింద కూర్చొని సాధన చేసుకున్నా బాగుండేది. ఇప్పుడు అలా కాదు, వాహనాలు ఎక్కువైపోయినాయి, బస్సులు ఎక్కువైపోయినాయి, లారీలు ఎక్కువైపోయినాయి, మెయిన్ కారులు ఎక్కువైపోయినాయి, ఆటోలు ఎక్కువైపోయినాయి, బైకులు ఎక్కువైపోయినాయి. దీనివలన నాకు కొంచెం ఇబ్బందికరంగా ఉండి ఈ శబ్దం వలన నాకు సాధన సరిగ్గా ఉండక నేలమాలికలో కట్టించుకున్నట్లయితే అందులో కూర్చొని ప్రశాంతంగా సాధన చేసుకోవచ్చు. నాతోటి పాటు ఎవరైనా వచ్చినటువంటి మా శిష్యులు కూడా చక్కగా అందులో కూర్చొని సాధన చేసుకోవచ్చు. చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే నేలమాలికలు కట్టాను. పోతే నేను మరలా ఈ మధ్య కొంతకాలం తర్వాత మళ్ళీ అండర్ గ్రౌండ్లో తపస్సుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఆ కారణం చేత కూడా అది నిర్మించడం జరిగిందనమాట. మన పూర్వీకులు ఎప్పుడో ఐదు వేల సంవత్సరాలు ఆరు వేల సంవత్సరాల క్రితం మన రామాయణం రాసినటువంటి వాల్మీకి మహర్షి కూడా వైద్యం చేశాడు వీటితోటి, ఈ త్రిఫల చూర్ణంతో. చరకుడు వైద్యం చేశాడు, అలాగనే అగస్త్యుడు వైద్యం చేశాడు. మన సనాతన ఋషులు ఎంతోమంది ఈ త్రిఫల చూర్ణంతో ఎన్నో వ్యాధులు తగ్గించుకునే మార్గాన్ని వాళ్ళు మనకు సునాయాసనంగా చెప్పారు. కొట్టు మీద రూపాయి పెడితే కరక్కాయలు వస్తాయి, ఒక రూపాయి పెడితే ఉసిరికాయలు వస్తాయి, ఒక రూపాయి పెడితే తాయినకాయలు వస్తాయి. మూడు రూపాయలు, మూడు రకాలు మూడు రూపాయలు పెడితే పది రూపాయలు కూడా దాటలేదు.
పది రూపాయలు కూడా దాటలేదు.
పోనీ అక్కడ మిక్సీలు వేద్దాం, రెండు రూపాయలు కరెంటు కాలిపోయింది అనుకుందాం. అన్నీ కలిపి ఒక పావు కేజీ త్రిఫల చూర్ణాన్ని సంపాదించుకోవాలనుకుంటే ఒక యాభై రూపాయలు లోపే.
ఏ ఈ యాభై రూపాయలు తో ఖర్చు పెట్టినటువంటి ఈ త్రిఫల చూర్ణాన్ని రెండు నెలలు మూడు నెలలు ప్రశాంతంగా హాయిగా తినొచ్చు ఆ చూర్ణాన్ని. ఇన్ని ఆరోగ్యాలకు కారణమైనటువంటి ఆ త్రిఫల చూర్ణం కఫ వాత పిత్తాలను సమంపాలల్లో నడిపిస్తుంది.
చూసారు కదండి, మలిసాల గురూజీ గారితో ఎన్నో విషయాలను మనం తెలుసుకున్నాం. ఆయనతో మాట్లాడి మనకి ఆరోగ్యం కోసం అయితే కావచ్చు, మనకి జ్ఞానపరంగా కావచ్చు, ఎన్నో విషయాలను మనకి తెలియజేశారు ఆ గురూజీ గారు. నమస్కారం అండి మా ఛానల్ తరపున. Thank you, thank you so much.
Okay sir.